కానీ పోలీసులు అడ్డుకున్న తర్వాత అతను ఏం చేస్తారు? ఉంటుంది ఎవరికి ఉంటే ప్రతిసారి కలుస్తారు, ప్రతిసారి మేము వస్తాం, ప్రతిసారి ఏం చేస్తాం.
చెయ్యాలి బ్రో, ఇను అన్న చెయ్యాలి, తప్పు లేదు, కానీ ఎట్లా పడితే అట్లా కొడకూడదు.
ప్రతి స్టేజ్ మీద ఫ్యాన్స్ కోసమే బ్రతుకుతా అని ప్రతిసారి చెప్తాడు allu arjun. డయాడ్ fans allu arjun army అని పిలుస్తాడు. అట్లాంటిది కలవకుండా ఉంటాడా? ఖచ్చితంగా వస్తాడు. టైం పడుతుందేమో కానీ ఖచ్చితంగా కలుస్తారు. ఈ పోలీసులే అడ్డున్నారు అంతే, లేకుంటే ఎప్పుడో వస్తుండే. ప్రతిసారి మేము పోతాము, కలుస్తాము, చెప్తాం కూడా. అట్లా
అంటే మీరు అల్లు ఆర్మీయా మెగా ఫ్యాన్సా?
Allu army, not mega family, only Allu army అంతే.
అంటే అందరూ ఒకటే కదా? అందరూ ఒకటే కదా?
అందరూ ఒకటే, బట్ నాకైతే అల్లు ఆర్మీ అంతే. అల్లు అర్జున్కే నేను సపోర్ట్ చేస్తాను అంతే. రాజులకే రాజు, జై బన్నీ.
ఆఫ్టర్.